అపోలో ఫిష్ చేసుకున్నా. ఎట్లా చేసుకున్నాం చూద్దాం రండి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. చెప్పా కదా ఫ్రెండ్స్, అపోలో ఫిష్ వండుకున్నాను. దాంట్లో కావాల్సిన మసాలా చూడండి, చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు కలిపి మిక్సీ వేసుకుంటే ఏపి మిక్సీ వేసాం మేము. చూడండి ఎట్లా ఉంది.
ఆ పొడి.
ఉల్లిపాయలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఉల్లిపాయలు అయితే వేగిపోయింది.
ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్.
తగ్గించండి అమ్మా, వాయిస్ తగ్గించండి అమ్మా.
వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, టమాటాల తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత 2 స్పూన్స్ అల్లం చున్నిపాయ పేస్ట్ వేసుకుందాం. చేపల పులుసు చించేసిద్ది. అన పసుపు కలిపేసుకుందాం.
సరే మరి.
గంట కారం వేసుకుందాం ఫ్రెండ్స్, స్పైసీ కోసం అయితే ఎక్కువ వేసుకుందాం. అపోలో ఫిష్, మనం ఫిష్ చేసుకోపోతున్నాం.
వేసే నీ పని వాడు.
చింతపండు పులుసు పోసుకుందాం ఫ్రెండ్స్. పోసుకున్నాక మనం గంటపెట్టి పద్దుగుకులు తిప్పకూడదు ఫ్రెండ్స్.
చూడండి అట్లయితే.
చూడండి అట్లయితే మరుగుతుంది. ఇప్పుడు మనం మూత తీసి ఎట్లా ఉందో చూద్దాం. బా తెరులుతుంటే వాసన వస్తుంది, అమ్మగుంది. ఇప్పుడు మనం 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్.
అది పద్దాక.
అది పదిలాగా తిప్పకూడదు, అందుకే మేము నుంచి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. సైడ్స్న అది చూడండి చేప ముక్క ఎట్లా ఉందో. చూస్తుంటే నేను నోరు ఊడిపోతుంది, వాసన అయితే గుమగుమ వస్తుంది. రెడీ. దించే ముందు గరం మసాలా పొడి వేసుకో. వాసన అయితే గుమగుమ ఆడుతుంది ఫ్రెండ్స్.
ఇదిగో వైట్ రైస్, చేపల కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కుమ్మేయటమే ఆలస్యం.
అపోలో ఫిష్ రెడీ. ఇప్పుడు మనం కొంచెం వేసుకొని టేస్ట్ చేద్దాం. ముందు మనం వైట్ రైస్ వేసుకుందాం. చూడు చాలా యమ్మీ చూస్తుంటే నోరు ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. మన ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది.
ఈ చేపలో ఒక్క ముళ్ళు కానీ లేదు ఫ్రెండ్స్. మనకి చికెన్ ముక్క లెక్క ఉంటుంది. అప్పో కాలుతుంది, చికెన్ లాగే ఉంటుంది, కానీ ఒక్క ముళ్ళు కూడా లేదు ఈ చేపలు. బా సూపర్ ఉంది. మీరు కనుక ఎప్పుడన్నా ఇట్లాంటిది టేస్ట్ చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదైతే చిన్నపిల్లలకి బాగా అవసరం.
బాయ్.